హలో ఫ్రెండ్స్, డైలీ మన ఛానల్లో హైరైజ్ అపార్ట్మెంట్ చూసి చూసి బోర్ కొడుతుందని చెప్పి ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్గా మీ అందరి కోసం ఒక పెద్ద షాపింగ్ మాల్ అయితే చూపించబోతున్నాను. అదే ఈ షాపింగ్ మాలు. ఈ షాపింగ్ మాల్ పేరు అపర్ణ నియో మాలు. ఈ మాల్ వచ్చి హైదరాబాద్లో నల్లగండ్లలో లొకేట్ అయ్యి ఉంది. సో ఈ మాల్ కట్టిన వాళ్ళు అపర్ణ కన్స్ట్రక్షన్ వాళ్ళు. ఎందుకంటే ఈ మాలు చుట్టుపక్కల కూడా అపర్ణ కన్స్ట్రక్షన్ వాళ్ళు 50 ఎకరాల్లో సుమారు 40 టవర్స్ దాకా కట్టుండారు. సో అందుకోసం అని చెప్పేసి వీళ్ళు పెద్ద షాపింగ్ మాల్ అయితే కట్టారు. సో ఈ షాపింగ్ మాల్లో అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. అంటే బట్టలు కానీ, షూసు లేదా ఫుడ్ ఐటమ్స్ వచ్చేళ్ళకి మెక్డొనాల్డ్స్, కేఎఫ్సి ఇలాంటివన్నీ కూడా పెట్టున్నారు. ఇంకా పై అంతస్తులో చిల్డ్రన్స్ కోసం గేమింగ్ ఏరియా పెట్టారు. ఇదైతే ముందు ట్రీస్ అన్నమాట, డిఫరెంట్గా ఉండేది తీశాను. చూసి చెప్పండి ఎలా ఉండయో, కింద కమెంట్ చేయండి. ట్రీస్ అయితే ఆ మోడల్ అయితే బాగుందని చెప్పేసి మీకు చూయిద్దామని చెప్పేసి ఈ ట్రీస్ని కూడా పెట్టడం జరిగిందనమాట.